నమస్తే, నేను Vaishnavi. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన 17 మెడికల్ కాలేజీలను చంద్రబాబు నాయుడు ప్రైవేటీకరణ చేయడానికి తీవ్రంగా వ్యతిరేకిస్తూ వెంకటగిరి పట్టణంలోని నేదురుమల్లి నివాసంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మున్సిపల్ కౌన్సిలర్లు వైఎస్ఆర్సీపీ ప్రజా ఉద్యమం కరపత్రాలను ఆవిష్కరించారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటీకరణ చేయడానికి వ్యతిరేకిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వెంకటగిరి నియోజకవర్గ సమన్వయకర్త శ్రీ నేదురుమల్లి రామకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో ఈ నెల 12వ తేదీ వెంకటగిరిలో భారీ ర్యాలీ నిర్వహిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కుటుంబ సభ్యులు, విద్యార్థులు, యువత, ప్రజా సంఘాల నాయకులు స్వచ్ఛందంగా పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కౌన్సిలర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొన్నారు.
ఈరోజు మెడికల్ కాలేజీలపై పోస్టర్ రిలీజ్ చేసేదానికి ఇక్కడికి ఇచ్చేసిన వైఎస్ఆర్సీపీ కుటుంబ సభ్యులకు అందరికీ పేరు పేరున నా ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు ఎందుకంటే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజలకు విద్యని, వైద్యాన్ని దూరం చేస్తూ పోతున్న ఈ ప్రభుత్వానికి గుణపాఠం చెప్పేదాని కొరకై మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్న నిర్ణయం ఈ నెల 12వ తేదీన నియోజకవర్గంలో సమన్వయకర్త నేదురుమల్లి రామ్కుమార్ గారి నాయకత్వంలో ఇక్కడ పెద్ద బ్రహ్మాండమైన ర్యాలీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా, మెడికల్ కాలేజీకి అనుకూలంగా పెద్ద ర్యాలీ నిర్వహిస్తున్నారు. వారి ఆదేశాల మేరకు ఇక్కడ 50 మంది కార్యకర్తలు, ప్రజలు అందరూ కూడా ఈ మెడికల్ కాలేజీల విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మెడికల్ కాలేజీలని మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని మెడ వంచి ఈ ప్రభుత్వాల్లో ఈ తీసుకున్న తప్పుడు నిర్ణయాల్ని ప్రజలు తెలియజేసి ప్రజలందరూ ముక్త కంఠంతో ఖండించి మళ్ళీ కూడా ఈ జగన్మోహన్ గారు తీసుకున్న మెడికల్ కాలేజీలని మళ్ళీ పునఃప్రవేశించాలని, వాటిని రద్దు చేయకుండా కాపాడే బాధ్యత ప్రజలందరూ, కార్యకర్తలందరూ తీసుకొని దీన్ని తీవ్రంగా ఖండించి మేము దీన్ని ఒకటే చెప్తున్నాం, పేద ప్రజలకు మీరు ఇచ్చిన, జగన్మోహన్ గారు ఇచ్చిన అభివృద్ధిని మీరు దూరం చేస్తూ ప్రజల్ని ఏమి చేయాలనుకుంటారో మీరు మీ ఉద్దేశం అర్థం కావట్లేదు. మీరు చేసే పరిపాలన చూస్తుంటే ప్రజలకి మోసం చేసే తప్ప ప్రజలు న్యాయం చేసే విధంగా.
నమస్కారం. ఇక్కడ ఈరోజు మనం చేపట్టే కార్యక్రమాన్ని గురించి మనం ఒక పాంప్లెట్ను ఆవిష్కరించేదానికి ఇక్కడికి వచ్చాము. ఈ పాంప్లెట్ యొక్క సారాంశం ఏంటంటే, ప్రభుత్వ కళాశాలలు, మెడికల్ కళాశాలను ప్రైవేట్ పరం చేయడానికి గవర్నమెంట్ ఒక నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం కరెక్ట్ కాదు అనేటువంటి ఒక ఆలోచనతో ఈరోజు మేము ముందుకు వచ్చాము, ప్రజల మధ్యలోకి వచ్చాము. ఎప్పుడే మనకున్నటువంటి అవకాశం ఏంటంటే ప్రజలకు విద్యను అందించాలని జగన్మోహన్ రెడ్డి గారు గొప్ప సంకల్పంతో ఈరోజు ముందుకొచ్చి ఇన్ని మెడికల్ కాలేజీ, 17 మెడికల్ కాలేజీలు ఈరోజు కట్టించి ప్రతి ఒక్కరికి విద్య అందుబాటులో ఉండాలా, వైద్యం అందుబాటులో ఉండాలంటే గొప్ప సంకల్పంతో ఏర్పరిచినటువంటి ఈ యొక్క కాలేజీల్ని ప్రైవేటు పరం చేసేసి వాళ్ళ యొక్క దోచుకునే విధానాన్ని అరికట్టే విధంగా ఈరోజు అందరము ముందుకు రావడం జరిగింది. దయచేసి ఈ ఆలోచన మానుకొని ప్రజల కోసము, అలానే విద్యార్థుల కోసము, వాళ్ళ యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని అన్నీ కూడా యథావిధంగా ప్రైవేటు పరం కాకుండా ప్రభుత్వ కాలేజీలుగా ఉంచాలని చెప్పేసి అని దీని గురించి ప్రజల్లో ఒక అవగాహన తీసుకురావడానికి మేము కోటి సంతకాల సేకరణ అనేది మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల ప్రకారం, అలానే ఇక్కడ మాకు రామ్కుమార్ రెడ్డి గారు వారి యొక్క అనుమతితో వారి యొక్క అడుగుజాడల్లో మేము కోటి సంతకాల సేకరణ చేస్తున్నాము. అది ప్రజల్లోకి మేము వెళ్ళినప్పుడు మంచి స్పందన కూడా వచ్చింది. ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా సంతకాలు చేయడం జరిగింది. అంటే ప్రతి ఒక్కరి ఆలోచన కూడా ప్రైవేట్ పరం చేయొద్దని చెప్తున్నారు. ఇది ఇప్పటికైనా కూడా ప్రభుత్వం స్పందించి దీన్ని ఒక పరిగణలోకి తీసుకొని ఆ యొక్క ఆలోచనని విరమించుకుంటే బాగుంటుందని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాము. దయచేసి ఆ ఆలోచన మానుకోండి. రేపు ఈ యొక్క ఈ ప్రైవేట్ పరం చేసే దీని మీద మేము ఒక ర్యాలీని కూడా చేయాలని చెప్పేసి సంకల్పించాము మన అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో. దాన్ని కూడా భారీ ఎత్తున నియోజకవర్గ స్థాయిలో చేయడానికి కూడా మేము సన్నాహాలు చేస్తున్నాము. ఇది కూడా గవర్నమెంట్కి ఒక అల్టిమేట్ జారీ చేసే విధంగా మేము ముందుకు రావాలని చెప్పేసి నిర్ణయించుకున్నాము. దయచేసి ఈ ఆలోచన విరమించుకొని ప్రజలని, అలానే విద్యార్థులని, వారి యొక్క బడుగు బలహీన